హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి దాబా స్టైల్ దాల్ తడకా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది రోటీస్లోకి అండ్ జీరా రైస్, వైట్ రైస్లో కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎప్పుడు తినేలాగా కాకుండా ఒకసారి కనుక మీరు ఈ ప్రాసెస్ దాల్ తడకా అనేది ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తినడానికి చాలా ఇష్టపడతారనమాట. చాలా బాగా పర్ఫెక్ట్గా జీరా రైస్లోకి, రోటీస్లోకి చాలా బాగా సూట్ అవుతుంది. వైట్ రైస్లో కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఈజీగా త్వరగా చేయాలనుకున్నప్పుడు కానీ, ఏమైనా స్పెషల్గా తినాలనుకున్నప్పుడు కానీ ఇలా కనుక ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందులో వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ Subscribe చేయండి. ఇక్కడ నేను onions, tomato and red chilli and చిన్నులపాయలని చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే అందులో నుండి ఫ్లేవర్స్ అనేవి రిలీజ్ అవ్వాలి కాబట్టి. నేను ఆనియన్స్ అనేవి రెండు పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే మనకి చాలా బాగుంటుందన్నమాట. ఒక 3 టమోటాలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఒక 4 ఎండుమిర్చి మిడిల్లో కట్ చేసేసి పెట్టుకున్నాను. ఒక 10 చిన్నులపై రబ్బలు తీసేసుకొని వాటి మీద పొట్టంతా బాగా తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ నేను ముందుగానే పప్పు అనేది కుక్కర్లో స్మూత్గా ఇలాగా కొంచెం పసుపు యాడ్ చేసేసి పప్పును బాగా మెత్తగా స్మాష్ చేసేసుకొని కుక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసేసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్, కొంచెం ఆవాలు, జీలకర్ర అండ్ అవి వేగిన తర్వాత మనకి ఎండుమిర్చి అవి యాడ్ చేసేసి మనం ముందుగా చాప్ చేసేసి పెట్టుకున్న చిన్నులపాయ రబ్బలు కూడా యాడ్ చేసేసి లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను కరివేపాకు కూడా యాడ్ చేసేసాను ఒక గుప్పెడు. అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అనేది పసుపు యాడ్ చేసేసుకోండి ఇందులో. ఎండుమిర్చి అండ్ చిన్నులపాయలు, కరివేపాకు అవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ అందులో యాడ్ చేసేసుకొని ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా బాగా తిప్పుకొని కొంచెం నేను సాల్ట్ అనేది యాడ్ చేసేసుకున్నాను ఆనియన్స్లోకి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో తిప్పుకుంటా ఆనియన్స్ అనేవి ఇలాగ 80% కుక్ అయ్యేంత వరకు నేను బాగా ఫ్రై చేసేసుకున్నాను.
ఇప్పుడు నేను ముందుగా చాప్ చేసి పెట్టుకున్న టమోటాలను యాడ్ చేసేసుకున్నాను. టమోటాలు అనేవి మనం త్వరగానే మగ్గిపోతాయి కాబట్టి నేను లాస్ట్లో యాడ్ చేసేసాను. ప్లస్ ఇంకొక రీజన్ ఏంటంటే ఆ ఫ్లేవర్స్ అనేవి మనం విడివిడిగా మనం ఫ్రై చేసేసుకుంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ రిలీజ్ అయ్యి మనకు తినేటప్పుడు బాగా అర్థమవుతుందన్నమాట. చూసారు కదా, టమోటా పైన ఉండేది పీల్ అంతా పక్కకు వచ్చేసింది. I mean అంతవరకు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నేనైతే కారం యాడ్ చేసేసుకున్నాను. కారం, ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసేసుకోండి. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం సాంబార్ పొడి, ఉప్పు, కారం అవన్నీ యాడ్ చేసేసుకొని నేను సిమ్లో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ మధ్య మధ్యలో తిప్పుకుంటా ఈ ఫ్లేవర్స్ అన్నిటినీ ఫ్రై చేసేసుకున్నాను అనమాట. పప్పు మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న పప్పు అనేది ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాము. యాడ్ చేసేసుకొని కొంచెం అంటే కొంచెం ఒక టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసేసుకొని ఆ ఫ్లేవర్స్ అవన్నీ బాగా పప్పుతో పాటు బాగా కుక్ అయ్యేంత వరకు ఒక 5 to 10 minutes water add చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి మనం కుక్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి దాల్ తడక అనేది రెడీ అయిపోతుంది. వైట్ రైస్లో కానీ రోటీస్లో కానీ దేంట్లోకి తిన్నా కానీ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర సర్వ్ చేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కనుక ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ గుత్తి కాకరకాయ రెసిపీ అనేది పోస్ట్ చేయబోతున్నాను. So please do like, share, subscribe my channel.